ఒక సందర్భంలో దేవుడు అన్నాడు, రే ఓఫీరు, ఇట్లా పిలిచాడు. నన్ను చాలాసార్లు దేవుడు ఓఫీర్ అని పిలిచాడు. నువ్వు అడిగేదల్లా నేను నీకు ఇవ్వను రా అన్నాడు. ఇంతకుముందు కూడా చెప్పాను చాలాసార్లు, చాలా రోజుల కిందట ఈ సాక్ష్యం. నేను షాక్ తిన్నా. ఆ స్వరం చాలా మధురంగా, చాలా తీయగా, మా అమ్మ స్వరం కంటే కమ్మగా ఉంది. ఓఫీరు, నువ్వు అడిగింది నేను నీకు ఇవ్వను రా అన్నా. అదేంటి ప్రభువా, మాట్లాడేది నా యేసయ్యేనా లేకపోతే ఇంకెవరన్నా బ్రహ్మపరిచాత్మ మాట్లాడుతున్నాడు అంటే నవ్వాడా. నేనే నీ రక్షకుండిరా, నేను మాట్లాడుతా, నువ్వేది అడిగితే అది నేను నీకు ఇయ్యను అన్నాడు. షాక్ తిన్నాను. అదేంటి ప్రభువా, అడిగితే ఇస్తాననేమో బైబిల్లో ఉంది, ఇప్పుడేమో అడిగితే ఇయ్యనంటావేంటి, నువ్వెట్లా యేసయ్యవు, ఇది ఎట్లా న్యాయం అంటే, అది అంతేలే, నేను నువ్వు అడిగేది నీకు ఇవ్వకపోవడమే మంచిది అని అన్నాడు. సరే, ఇవ్వకపోతే పోయావులే తండ్రి, నువ్వైతే దొరికావు కదా, కానీ కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయి ప్రభు, ఎందుకు ఇయ్యవు అని అడిగా. అట్లా అడుగురా చెప్తా. ఎందుకంటే నువ్వు నా ప్రేమతో నింపబడిన వ్యక్తివి. ఎంత ప్రేమ గలవాడిగా నువ్వు తయారైపోయావంటే లోకంలో ఎవరికి రోగం రావద్దు, ఎవరికి మరణం రావద్దు, ఎవరికి అప్పుల బాధ ఉండొద్దు, అందరూ బాగుండాలి అని నువ్వు కోరుకుంటావు. ఇక నువ్వు నన్ను అడుగుతావు, ప్రపంచం మీద ఎవరికి ఏ రోగం రావద్దు తండ్రి, యేసునామములో ఆమేన్. ఇక అంత్యకాల సూచనలు ఉన్నాయి కదా, భూకంపాలు, కరువులు, తెగుళ్ళు, ఈ నువ్వు రానియవు. ఈ తెగుళ్ళను యేసునామములో బంధిస్తున్నాను, కరువులను బంధిస్తున్నాను. మంచిగా వర్షాకాలం అన్ని కాలాలు వచ్చునుగాక. నువ్వు అంతా అందరినీ ప్రేమిస్తున్నావురా. ఎవడు చచ్చిపోవడం నీకు ఇష్టం లేదు, ఎవడికి రోగం రావడం నీకు ఇష్టం లేదు. తర్వాత నువ్వు భారతదేశానికి రాజు కావాలని అడుగుతావు, నేను నిన్ను రాజుని చేస్తా. అడుగుడు ఇవ్వబడును కదా, రాజుని చేస్తా. తర్వాత హాంకాంగ్ కంటే మించిన చక్కని రోడ్లు వేస్తావు, ఎక్కడ గతుకుల రోడ్లు ఉండవు, వాటర్ కానీ ఎయిర్ కానీ పొల్యూషన్ ఉండదు. ఒక్క మాటలో చెప్పాలంటే 1000 ఏళ్ల రాజ్యాన్ని నువ్వు ఇక్కడే క్రియేట్ చేసేస్తావు. ఎందుకంటే అందరంటే ప్రేమ నీకు, అందరూ బాగుండాలి, అందరికీ అన్ని సౌకర్యాలు అందాలి.
1000 ఏళ్ల రాజ్యాన్ని నువ్వు ఇక్కడే సృష్టిస్తావు. అట్లా ఉంటాయిరా నీ ప్రార్థనలు. మరి నేను వచ్చి ఏం చేసుకోవాలని అన్నాడు. రెండవ రాకడలో వచ్చి ఈగలు తోలుకోవాలని నువ్వు ఎటువంటి ప్రార్థనలు చేస్తున్నావంటే రెండవ రాకడే అవసరం లేదు, నువ్వే యేసుక్రీస్తువై అన్నీ మంచిగా చేసేస్తావు. అందుకే రా నువ్వు చాలా డేంజర్ ప్రార్థనలు చేస్తున్నావు. అబద్ధ క్రీస్తు కూడా రావద్దని ప్రార్థన చేస్తావు. నేను ఏం చేయాలి? దశరాజ్య కూటమి రావద్దు, అబద్ధ క్రీస్తు రావద్దు, మహాశ్రమలు రావద్దు, ఇట్లాంటి ప్రార్థనలు రా. నువ్వు ప్రేమతో ప్రార్థన చేస్తున్నావు కానీ నా ప్రణాళికకు విరోధమైన ప్రార్థనలు చేస్తున్నావు. ప్రేమతో ప్రార్థనలు చేస్తున్నావు, నా సంకల్పాలు జరగకుండా ప్రార్థనలు చేస్తున్నావు. నువ్వు చేయగలవా ఓఫీర్ ప్రార్థన? కొందరికి రోగములు వచ్చునుగాక, మరణం వచ్చునుగాక, తెగుళ్ళు వచ్చునుగాక, అంచకాల సూచనలన్నీ నెరవేరునుగాక, వరదలు, భూకంపాలు, అగ్ని ప్రమాదాలు, కోట్లాది మంది చచ్చిపోవుదురుగాక. నువ్వు అడగగలవా? నీ గుండెల నిండా ప్రేమ. కాబట్టి ఈ పాపలోకమే బాగుండాలని కోరుకుంటావు నువ్వు. రక్షణ పొందిన వారు, పరిశుద్ధపరచబడిన వారు ఏ లోకంలో ఎంత సుఖంగా జీవించాలో అంత సుఖంగా ఈ పాపలోకాన్ని తయారు చేస్తావు నువ్వు. ఇంకా రక్షణ ప్రణాళిక ఎందుకు? అందుకే నువ్వు మంచి ప్రార్థనలే చేస్తున్నావు, కానీ దానికి ఇది టైం కాదు. నీ విషయంలో నేను ఒక పాలసీ చేశా. ఈ ప్రేమ పిచ్చోడు చేసే ప్రార్థనలను నేను వినొద్దు. ఏ ప్యార్ కా దివానా హై, నన్ను ఎవరిని చంపనీయడు, ఎవ్వరు బాగలేరని ఫోన్ చేసినా ఏసునామంలో మరణంను బంధిస్తున్నా అంటాడు వీడు. మరి ఎవడు చావకపోతే ఎట్లా? జనాభా ఎక్కువైపోదు. మనము మన దృష్టికి మంచివిగా తోచే ప్రార్థనలు చేస్తే చాలదు, దేవుని ప్రణాళికకు అనుసంధానమైన ప్రార్థనలు చేయగలగాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకే దేవుడు 4 ప్రపంచ రాజ్యాలను నియమించాడు. మొదటిది బబులోను సామ్రాజ్యం, రెండవది మాదీయ పారసీక సామ్రాజ్యం, మూడవది గ్రీకు సామ్రాజ్యం, నాలుగవది రోమా సామ్రాజ్యం. వీళ్ళందరూ విగ్రహారాధకులే, అందరూ విగ్రహారాధకులే. నేను తప్ప వేరొక దేవుడు నీకుండకూడదని చెప్పిన దేవుడు ఈ 4 ప్రపంచ సామ్రాజ్యాలను తానే నియమించాడు. వేరే దేవతలను ఆరాధించే వాళ్ళను నియమించాడు.
ఎందుకు? ఆ ప్లేస్లో పెట్టి రిమోట్ కంట్రోల్ తిప్పి మనం ఊహించలేని కార్యములు చేయడానికి. ఈ రాజులు లేకపోతే గమనించండి, బైబిల్ గ్రంథంలో దానియేలు గ్రంథం ఉండదు. ఉంటుందా? నెబుకద్నెజరే యెరూషలేం మీద దండెత్తి దాన్ని ధ్వంసము చేసి యూదా యువకులను ఎత్తుకుపోయి ఈ భీభత్సం చేయకపోతే 65 గ్రంథాలలో ఒక గ్రంథం ఒక్కటే కాదు, దానియేలు ఉండదు, ఎజ్రా, నెహెమ్యా, హగ్గయి, జెకర్యా. ఎజ్రా, నెహెమ్యా, హగ్గయి, జెకర్యా, దానియేలు. 66 గ్రంథాల్లో 61 ఉంటాయి. తర్వాత ప్రకటన గ్రంథం. ప్రకటన గ్రంథం ఎందుకు రాయబడింది? రోమా సామ్రాజ్య కాలములో రాయబడింది. మ్రాని మీద వ్రేలాడువాడు శాపగ్రస్తుడని చెప్పిన దేవుడు శిలువ మీద వ్రేలాడదీసి చంపే సాంప్రదాయము కలిగిన రోమా సామ్రాజ్యాన్ని ప్రపంచ రాజ్యంగా దేవుడే తీసుకొచ్చాడు. గ్రీకులైతే యేసయ్యను శిలువ మీద చంపరు, విషమిచ్చి చంపుతారు. సోక్రటీస్ని అలాగే విషం తాగించి చంపారు. అలాగైతే యేసు మనకు రక్షకుడు కాలేడు, శిలువ మీదనే వ్రేలాడాలి. ఇంకా ఏ రాజ్యము సమయములోనైనా మెస్సియా అవతరిస్తే శిలువ యజ్ఞం జరగదు. దేవుడు చాలా జ్ఞానయుక్తంగా ఈ 4 ప్రపంచ సామ్రాజ్యాలను తీసుకువచ్చి రిమోట్ కంట్రోల్ ఆపరేట్ చేసి తన సంకల్పమును నెరవేర్చుకున్నాడు గొప్ప దేవుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. What a wonderful God we have. గనక ప్రియులారా, దేవుడు తన చిత్తమును జరిగించుకుంటాడు.